నా జీవితంలో నేను చాలా సిగరెట్లు తాగాను, ఐదు నిమిషాలు మాత్రమే తృప్తి ఉంటది. నా జీవితంలో నేను చాలా మందు తాగాను, ఓన్లీ ఒక రెండు గంటలు మాత్రమే కిక్ ఉంటది. నా జీవితంలో నూట యాభై సార్లు ఫ్లైట్ ఎక్కాను. ఇండియాలో నేను ఎక్కని ఫ్లైటే లేదు. నాకు ఎప్పుడు కూడా తృప్తి లేదు. నేను బాగా తిండిపోతుని ఎనిమిది ఫైవ్ స్టార్ హోటల్లో నేను బస చేశాను. నాకు నచ్చిన మన ఇండియాలో దొరికే ప్రతి వస్తువుని తిన్నాను. నాకు ఎప్పుడు కూడా తృప్తి లేదు. యేసు ప్రభువు నా జీవితంలోకి వచ్చాడు, నాకు ప్రశాంతతనిచ్చాడు. దయచేసి మీరు కూడా ఈ ప్రశాంతతను తెలుసుకోవాలి, ఈ ప్రశాంతతను మీరు పొందుకోవాలి. ఈ సంతోషం, ఈ సమాధానం మీకు కావాలి అంటే మీరు ఎక్కడున్నా పర్వాలేదు, యేసు ప్రభువా నేను పాపినయ్యా, నా పాపాలు క్షమించు, నా హృదయంలో మీరు ఉండండి, నేను నీ కుమారుడిగా కుమార్తెగా ఉంటాను, నన్ను అంగీకరించండి, నేను ఇంకెప్పుడు తప్పు చేయను, నిజమైన దేవుడు నీవేనని నేను ఈరోజు తెలుసుకున్నాను అని నీ గుండెల్లో నీ హృదయంలో కొంచెం విశ్వసిస్తే చాలు. నిన్ను ఆయన కుమారుడిగా ఆయన కుమార్తెగా అంగీకరించడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. దయచేసి నువ్వు పొందుకుంటావా రక్షణని? మంచిది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ.